మీరే చెప్పాలి, ఈ కథ చెప్పవచ్చో లేదో. బయట మార్కెట్లో చాలా మంది కుర్రకారు సొంతముగా ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెడదామని, తమ కాళ్ల మీద తాము నిలబడదామని అనుకుంటున్నారు, కలగంటున్నారు, ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. అయితే ఎక్కువ శాతం మంది పొలాలకు సంబంధించిన, పంటలకు సంబంధించిన, అంటే వ్యవసాయానికి సంబంధించిన విషయాల మీదే ఎక్కువ ఆసక్తిని కలిగి ఉన్నారు. యూట్యూబ్లలో వ్యూస్ కూడా వ్యవసాయానికి సంబంధించిన వాటికి ఎక్కువగా ఉంటాయి. బేసిక్గా మనమెంత పైస్థాయి ఉద్యోగాలలో ఉన్నా మన మనసు వ్యవసాయాన్నే ఇష్టపడుతుంది. ఎందుకంటే మనది ప్రధానంగా వ్యవసాయ దేశం కాబట్టి. ఎక్కువ మంది కుటుంబాలు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నాయి కనుక. ఇక కథలోకి వస్తే, ఒక యువ జంట, వారికి పెళ్లి అయి 10 సంవత్సరాలు అవుతుంది. వారిది వ్యవసాయ కుటుంబం. వారిద్దరికీ వ్యవసాయం అంటే చాలా ఇష్టం. ఒకరోజు భార్యాభర్తలిద్దరూ ఆలోచించి గేదెల ఫార్మ్ పెట్టాలనుకున్నారు. అప్పటికే వారి వద్ద 5 గేదెలు ఉన్నాయి. అవి బాగా పాలు ఇస్తాయి. వారికి వ్యవసాయంతో పాటు గేదెల నుండి ఆదాయం బాగా వచ్చేది. వాళ్ళిద్దరికీ ఈ పనిలో బాగా అనుభవం ఉంది. అప్పటి వరకు వారిద్దరే కలిసి పని చేసుకునేవారు. పనివాళ్లు ఎవరు లేరు. అయితే ఒక విషయానికి ఇక్కడ చెప్పుకోవాలి ఏమంటే, వారికి వేరే గ్రామంలో పొలం ఉంటే అమ్మారు. దానికి గాను 20 లక్షలు వచ్చాయి. ఇంట్లో పెద్దవారు బ్యాంక్లో లేదా బంగారంలో పెట్టుబడి పెట్టి వదిలేయండి, ఆ డబ్బు వైపు చూడకండి, మీ రోజువారీ పని మీరు చేసుకోండి అని చెప్పారు. కానీ వారి కోరిక ప్రకారం వారిద్దరూ గేదెల ఫార్మ్ పెట్టాలని నిర్ణయించారు. వాళ్ళ ఇంటికి ఎడమ మరియు కుడి వైపునున్న స్థలాలను కొనుగోలు చేసి ఇంటి చుట్టూ పెద్ద ప్రహరీ కట్టించారు. షెడ్డులు, నీళ్ల గాబులు, కుడితి గాబులు కట్టించారు. ఒకవైపు సంవత్సరానికి సరిపడా వరిగడ్డిని కొని వాములు వేయించారు. తవుడు, చెక్కలను రెడీ చేశారు. ఇక గేదెలు కొనడమే మిగిలింది. అయితే ఒకరోజు తెల్లవారుజాము నుండి భార్యకు మోకాళ్ల నొప్పులు పట్టుకున్నాయి. నెల రోజులైనా తగ్గట్లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో చూయించారు. అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని తేల్చారు. భార్య రోజువారీ పనులను చేయలేకపోతోంది. 6 నెలలు గడిచాయి. గేదెల ఫార్మ్ ప్రారంభించాలన్న ఆలోచన ఆగిపోయింది. డబ్బులు చాలా వరకు ఖర్చు చేశారు. భర్తకు కూడా అనారోగ్యాలు మొదలయ్యాయి. ఇద్దరు పనిచేయలేకపోయారు. ఉన్న 5 గేదెలలో 3 అమ్మేశారు. వాళ్ళ ఎదురింటి వారు చెప్పారు, ఒకతనిని జీతానికి పెట్టుకోండి, ఎక్కువ లాభం ఆశించకుండా అని చెప్పారు. దానికి భార్య భర్తలిద్దరూ ఇలా చెప్పారు, జీతానికి ఎవరు దొరకటం లేదు, పని మనుషులు కొరత బాగా ఉన్నది. పల్లెటూర్లలో పొద్దున్న 6 నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఒక చోట, మరియు 2:30 నుండి సాయంత్రం 6:30 వరకు వేరొక చోట పనిచేసి 2 చోట్ల కూలీ తెచ్చుకుంటున్నారు. ఒకే చోట పనిచేయడం లేదు అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ తక్కువ పొలముతో మరియు ఒక గేదెతో వారి ఆరోగ్యాలను చూసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచినట్లు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడే వ్యవసాయం కానీ మనకు ఇంట్రెస్ట్ ఉంది అంటే చేయలేము. ముందు కూలీలు కావాలి. ఈ రోజుల్లో పనిచేసేవారు దొరకటం లేదు. సమయానికి వర్షాలు లేవు. సరిగా పంట చేతికి వస్తుందో లేదో తెలియదు. చేతికి వచ్చిన పంటకు రేట్లు లేవు. ప్రతి సంవత్సరానికి కౌలు రేట్లు పెరిగిపోతున్నాయి. ఈ పనులన్నీ చేయించే వ్యవసాయదారుడు మరియు అతని కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి. ఎక్కువ మంది వ్యవసాయదారులకు హెల్త్ ఇన్సూరెన్సులు ఉండవు. వాళ్ల వెనుక ఆర్థిక భరోసా కూడా ఉండదు. ఇన్ని ఒడిదుడుకులున్న వ్యవసాయం యూట్యూబర్లలో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అదేమంటే నేచర్ కి దగ్గరగా ఉన్నామని అంటున్నారు. రైతుకు ఒక సంవత్సరం పంట పండితే 4 సంవత్సరాలు అప్పుల్లో బ్రతుకుతున్నాడు. ఎక్కువ శాతం రైతుల పిల్లలకు కార్పొరేట్ విద్య అందుబాటులో ఉండదు. ఎక్కువ మందికి భరించే శక్తి ఉండదు. గేదెల ఫార్మ్ పెట్టుకున్నవారు తమ జీవితంలో సర్వస్వాన్ని త్యాగం చేయాలి. ఎండనక వాననక పగలు రాత్రి చాలా కష్టపడాల్సి వస్తుంది. పొరుగురుకు పెండ్లికి వెళ్లినా వెంటనే 2 గంటల్లో ఇంటికి తిరిగి రావాల్సి ఉంటుంది. వెనుక కనపడని ఇలాంటి కష్టాలెన్నో ఉంటాయి. ఈ కథలో చెప్పొచ్చేదేమంటే కంటితో చూసేదానికన్నా వెనుక చాలా శ్రముంటుంది. ఊహ వేరు, వాస్తవం వేరు. ప్రతివారు ఎంట్రప్రెన్యూర్లు అయి సక్సెస్ సాధించలేరు. అందుకని చేతిలో ఉన్న పనిని ప్రేమించండి, పూజించండి, దైవంగా భావించి పని చేయండి. అదే మనల్ని ఆర్థికంగా ఆదుకుంటుంది. ఏదైనా సరే దూరపు కొండలు నునుపు. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.